రోహిణి నక్షత్రం. రోహిణి నక్షత్రానికి నక్షత్ర దేవత శ్రీకృష్ణుడు, నక్షత్ర అధిపతి గ్రహము చంద్రుడు, నక్షత్ర అధిదేవత బ్రహ్మ. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారి యొక్క గుణగణాలు: ధర్మబుద్ధి కలవారు, సత్కార్యాలు చేసేవారు, కృషి వల్లనే జీవనం కొనసాగించేవారు, వ్యయ ప్రయాసలకు లోనయ్యేవారు, ఆలోచనాపరులై ఉండి వాక్ చమత్కారం కలిగి ఉండేవారు, జనాకర్షణ బాగా కలిగేవారు, స్త్రీ జనావళి పట్ల ఆసక్తి గలవారు, అంటే స్త్రీల పట్ల బహు ఆసక్తి కలవారు, బంధువృద్ధి కలవారు, రూపవంతులు, అభిమానవంతులు, స్థిరబుద్ధి కలవారు, రతి పట్ల ఆసక్తులు, హితవుగా సంభాషించేవారు, చతురులు, కాంతిమంతులు, ధనవంతులు, కృతజ్ఞులు, మేధాసంపత్తి గలవారు, రాజులచే సన్మానింపబడేవారు, ప్రియముగా మాట్లాడువారు, సత్యం పలుకువారు, అందమైన రూపం కలవారు అవుతారు. మత సంబంధమైన ఆచారాలను విపరీతమైన శ్రద్ధతో ఆచరిస్తారు. తెలివిగలవారై ఉంటారు. సామర్థ్యం కలవారై ఉంటారు. క్రూరమైన కార్యాలకు సిద్ధపడేవారిగా ఉంటారు. శృంగారపరమైన బలహీనత కలవారిగా ఉంటారు. రోహిణి నక్షత్రం ఒకటో పాదం. రోహిణి నక్షత్రం ఒకటో పాదాన్ని సేనాంశ అని పిలుస్తారు. వీరు పొడవుగా ప్రకాశవంతంగా ఉండే శిరోజాలు కలవారు, ధైర్యవంతులు, దయలేనివారు, శత్రువులపై వీరోచితంగా పోరాడేవారు, అదృష్టవంతులు, గర్వం గలవారు అవుతారు. విమర్శనా దృష్టి అధికంగా ఉంటుంది. విచిత్ర సంభాషణ వీరి సొంతం. ఎక్కువగా సంచారంలో గడిచే జీవితం వీరిది. ఈ పాదంలో జన్మించిన వారు ఎర్రని శరీరకాంతి కలిగి రాగి రంగు కేశాలు గలవారై ఉంటారు. ట్రావెలింగ్ అంటే మక్కువ, అహంభావం ఉంటుంది. కఠినంగా మాట్లాడే తత్వం గలవారై ఉంటారు. యుక్తితో ధన సంపాదన చేస్తారు. కొందరికి నడి వయసులో భార్యావియోగం లేదా భర్త కంటే భార్య ముందుగా గతించడం కొన్ని గ్రంథాల్లో సూచించబడ్డాయి. సన్మానాలంటే వీరికి అధికమైన ప్రీతి గలదు. స్థిరాస్తి బాగా ఉంటుంది. రోహిణి నక్షత్రం రెండవ పాదం. రోహిణి నక్షత్రం రెండవ పాదాన్ని భృత్యాంశ అని పిలుస్తారు. పొడవుగా మరియు బలిష్టమైన శరీరం గలవారు, విజయాలను ఇష్టపడేవారు, మంచి స్వభావం కలవారు, విజయాలను సాధించేవారు అవుతారు. అందమైన రూపంతో ఇతరులను ఇట్టే ఆకర్షిస్తారు. స్వంత ధనార్జన ఉంటుంది. పిత్రార్జిత ఆస్తులు చాలా తక్కువ. ఇతరుల పోషణలో వీరి బాల్యదశ గడుస్తుంది. కష్టపడి ధనార్జన చేయడమే కాక ధన వ్యయం చేయడానికి సైతం వీరు వెనకాడరు. వీరిలో చిత్రంగా కొందరికి నలభై ఐదు సంవత్సరాల తరువాత వైరాగ్యం వరించగలదు. కొందరికి అంగవైకల్యం సూచితం. ఓటమిని త్వరగా జీర్ణించుకోలేరు. జాలి, దయ కూడా కొంత ఉంటాయి. రాజకీయ పదవుల్లో ఉన్నత స్థానం కొందరిని వరించవచ్చు.
రోహిణి నక్షత్రం మూడవ పాదం. రోహిణి నక్షత్రం మూడవ పాదాన్ని విద్యాంశ అని పిలుస్తారు. విద్యావంతులు, రచయితలు, గణిత శాస్త్రంలో పండితులు, గొప్ప అనువాదకులు, ట్రా అంటే ట్రాన్స్లేటర్స్ అవుతారు. భయస్థులు అయినా చెడు పనులు చేయడానికి వెనకాడరు. రహస్య కార్యకలాపాలలో వీరు రాణిస్తారు. వీరికి ముఖం మీద మొటిమలు అధికంగా ఉంటాయి. మధ్యవర్తిత్వంలో వీరిని మించిన వారుండరు. సాధు ధర్మవర్తనులు, కళారంగాల్లో ప్రఖ్యాతులు, కీర్తివంతులు అవుతారు. రోహిణి నక్షత్రం నాలుగో పాదం. రోహిణి నక్షత్రం నాలుగో పాదాన్ని అత్యాశాంశ అని పిలుస్తారు. వీరు దురాశపరులు, ఇతరుల సంపదను ఆశించేవారు, మేధస్సు గలవారు, మంచి స్వభావం కలవారు అవుతారు. స్థిరత్వం తక్కువ, మనోచాంచల్యం కూడా అధికమే. హాస్య సంభాషణ వీరి సొంతం. జీవితంలో భార్య కంటే ఇతర స్త్రీలకే ఆకర్షితులై వారితో గడిపే స్వభావం అధికం. అయితే యోగ్యురాలైన భార్య వల్ల వీరి లీలలు గుట్టుగా ఉంచబడి చివరికి వైరాగ్యం పొందుతారు. స్త్రీల పట్ల ఆకర్షణ అధికం. నీచుల సావాసం వీరికి చేటు కలిగించగలదు. ధనవంతులు. రోహిణి నక్షత్రం ఒకటో పాదం మేనమామకు గండం, రెండవ పాదం తండ్రికి గండం, మూడవ పాదం తల్లికి గండం, నాలుగవ పాదం మంచిది. రోహిణి నక్షత్ర జాతకుల మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. వీరికి ఇతరులను ఆకర్షించే వశీకరణ శక్తి ఉంటుంది. ముఖ్యంగా వీరి కళ్ళకుండే ఆకర్షణ శక్తి ప్రధానంగా చెప్పుకోవాలి. స్నేహితుల కోసం ఏమైనా చేయాలనే బుద్ధి వీరిలో అధికంగా ఉంటుంది. తాము చేసిన కృత్యాలను అవి ఎంత చిన్నవైనా సరే ఇతరులకు చెప్పి గర్వపడే గుణం ఉంటుంది వీరికి. సత్యవాక్కు పట్ల వీరికి మక్కువ ఎక్కువ. సత్యాన్ని ప్రేమిస్తారు. గౌరవ మర్యాదలు, ఇతరులని అధికంగా ప్రశంసించడం వీరు పాటించరు. సాధారణ మన్నన, సామాన్య ప్రశంసలకు లోటు చెయ్యరు. చిన్న చిన్న విషయాలకే కోపించడం, అలిగే తత్వం అధికంగా ఉంటుంది. వీరు ఇతరులను అంతగా అభిమానించకపోయినా ఇతరులు వీరిని అభిమానించడం విశేషం. వీరిలో అధిక భాగం జాతకులు నేత్రరోగులై ఉండే అవకాశం ఉంది. సమస్యలను యుక్తితో లేక చాకచక్యంతో పరిష్కరించుకోగల నేర్పు, ఓర్పు వీరి సొంతం. గౌరవప్రదమైన వృత్తులు లేదా అధికారం పదవుల్లో ఉండి ఉన్నతమైన జీవితం గడపగలరు. ఇతరులలో లోపాలు కనిపెట్టడం, అసమర్థులను గుర్తించడం వీరికి పుట్టుకతో వచ్చే లక్షణం. చిత్రమైన అంశం ఏంటి అంటే అలా తాము తెలుసుకున్న విషయాలను ఆయా వ్యక్తులతోనే వీరు నిర్మోహమాటంగా చర్చించగలుగుతారు కూడా. ఈ నక్షత్రంలో పుట్టిన వారు ఎవరైనా వీరికి బాధ కలిగిస్తే ఆ కోపాన్ని మనసులో పెట్టుకొని ప్రతీకారం కోసం కొన్ని సందర్భాల్లో క్రూర కృత్యాలకు సైతం వెనుకాడరు. ఎవరితోనైనా వాదించవలసి వస్తే వీరు కుయుక్తులతో కూడిన వాదాన్ని గెలుపు నిమిత్తం మాత్రమే ఎంచుకోవడం వల్ల ఇతరులకు బాధ కలిగించేవారు అవుతారు. అడ్డగోలు వాదనగా ఇది లోకంలో ప్రసిద్ధమైనది. డయాబెటీస్, మూత్ర సంబంధిత రోగాలు, క్షయ రోగం, శ్వాస సంబంధిత రోగాలు, నేత్ర రోగాలు వీరికి అధికంగా వస్తాయి. వీరి యొక్క స్వాతిశయ ధోరణి వల్ల వీరు ఏ రంగాన్ని చేపట్టినా అందులో నిలదొక్కుకోవడానికి చాలా కాలం పడుతుంది. కింద పడి కూడా తమదే పైచేయిగా ఉండాలని కోరుకునే రకం.
ఇతరుల వద్ద కొలువు కంటే స్వతంత్ర వృత్తి లేదా వ్యాపారం లేదా ఉపాధి కల్పించుకోవడం వీరికి మేలు. ఇతరులను ఒకసారి వీరు నమ్మారంటే వారిపై అధిక విశ్వాసం ఉంచడం వీరికి అలవాటు. అది ఈ నక్షత్ర జాతకుల విషయంలో చేటు కలిగించదు. అందరినీ కాక కొందరిని పరీక్షించి నమ్ముకోవాలి. వీరిలో అధిక శాతం జాతకులు తమ ఆదాయాన్ని గాని ఆదాయ వనరులను గాని సరిగ్గా అంచనా వేసుకోకుండానే అధిక ఖర్చుకు అలవాటు పడి చాలా సందర్భాల్లో అధిక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటారు. పెద్దల పట్ల భక్తి, గురువుల పట్ల విశ్వాసం, దైవం మీద గురి వీరి అంతరాంతరాల్లో అధికంగానే ఉన్నా బయటపడక గుంభనంగా ఉండే వీరి స్వభావం ఇతరులకు అర్థం కాక వీరిని పొగరుబోతులనో నాస్తికులనో ఇతరులు అపోహపడే ప్రమాదం ఉంది. నిరంతరం ఏవో పనులు తమపై వేసుకుంటూ బిజీగా ఉండే తత్వం వీరిది. సామ దాన భేద దండోపాయాలలో ఏదో ఒకటి ప్రయోగించి పని చెక్కబెట్టే నేర్పు కూడా వీరి స్వంతమే. రోహిణి నక్షత్రం వారికి వచ్చే రుగ్మతలు లేదా వ్యాధుల గురించి చెప్పాలంటే మొదటి పాదం వారికి ముఖం, కంఠం సంబంధ రోగాలు, టాన్సిల్స్, నాలుక పూత, జలుబు, దగ్గు తరచుగా వేధించడం వంటివి ఉంటాయి. రెండవ పాదం వారికి అంగవైకల్యం, వా వాత సంబంధ రోగాలు, వాపులు, శ్లేష్మ రోగాలు, కంఠమూల కన కణితి వంటి రోగాలు ఉంటాయి. మూడవ పాదం వారికి జలుబు, పడిశం, దగ్గు, గొంతులో గరగర, ఋతు సంబంధ రోగాలు, టాన్సిల్స్, దవడ వాపు, నాలుకకు సంబంధించిన రోగాలు, గొంతు లేదా నోటి క్యాన్సర్ లాంటివి వచ్చే అవకాశం ఉంది. నాలుగో పాదం వారికి కంఠంపై కణితులు, మాట నత్తిగా పలుకుట, మూగతనం వంటి వాగ్దోషాలు, మనోవైకల్యం, దేనిపైనా మనస్సు లగ్నం చేయకపోవడం, కుదురు లేకపోవడం, వాత సంబంధిత రోగాలు, ముఖంపైన మశూచి, ఆటలమ్మ వంటి వికారమైన మచ్చలు, మానసిక రోగాలు, చిన్న మెదడుకు సంబంధించిన వ్యాధులు, పాదాలు లేదా అరికాళ్ళ నొప్పులు, తరచుగా కురుపులు రావడం వంటి రోగాలు వస్తాయి. రోహిణి నక్షత్రానికి మేలు చేసే నక్షత్రాలు మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, ఉత్తర ఉత్తర ఫాల్గుని, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, రేవతి, భరణి, కృత్తిక. రోహిణి నక్షత్రానికి చెడు చేసే నక్షత్రాలు ఆరుద్ర, స్వాతి, శతభిష, పుష్యమి, అనురాధ, ఉత్తరభాద్ర. రోహిణి నక్షత్రానికి మిక్కిలి చెడు చేసే నక్షత్రాలు అశ్విని, మఖ, మూల నక్షత్రాలు.
Like, share and subscribe.